హలో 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 నమస్తే నమస్తే అండి, నమస్తే. నేను మీ దీపక్ని. నేను చెప్పాను కదా, మా ప్రకాశం జిల్లా మార్కాపురం భగత్ సింగ్ కాలనీ మేము ఉండే దగ్గర అంగరంగ వైభవంగా మూడు రోజులు ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా చేశాము. రాజగోపురం వెళ్తుంది చూసారా, రాజగోపురం మీద కలశం వెళ్తుంది. అది కనకతప్పట్లతో మంగళ వాయిద్యాల మధ్యలో స్వామివారి రాజగోపురం మీద కలశం ఉంటుంది. వీళ్ళంతా ఉభయదాతలు. ఉభయదాతల్ని దేవాలయం దగ్గరికి ఆహ్వానించి రిసీవ్ చేసుకుంటున్నారు పొన్నతోట శ్రీనివాసాచార్య గారు. వారిని రిసీవ్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయమని కోరుతున్నారు. అదేవిధంగా హోమ కార్యక్రమాలు మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ప్రతిష్ట మహోత్సవం వచ్చేసి రాజగోపురం, అదేవిధంగా విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా ఎదురుగా ధ్వజార కార్యక్రమం కూడా ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం. అదిగో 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 చూస్తున్నారా ధ్వజారం, ధ్వజారం చూడండి, చూడి నమస్కారం చేసుకోండి. యొక్క విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు పొందండి. అంగరంగ వైభవంగా చేసుకున్నాం. అదేవిధంగా వంటశాల దగ్గర కమిటీ సభ్యులు పర్యవేక్షణ జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం తండోపతండాలుగా వచ్చిన వారందరికీ కూడా ఆనందంగా రుచికరమైనటువంటి భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు దాతల సహకారంతో కమిటీ సభ్యులు. ఎంతో రుచిగా, ఎంతో ఘనంగా. అదేవిధంగా తరువాత కూడా భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నాం. చూడండి, హరే రామ హరే కృష్ణ అంటూ భజన కార్యక్రమం ఎలా చేస్తున్నారు. ఆ రామయ్య సన్నిధిలో రాములు వారి యొక్క ఆనందం, ఆంజనేయ స్వామి యొక్క ఆనందం, హరే రామ హరే కృష్ణ, జై శ్రీరామ్ జై శ్రీరామ్, హరే రామ హరే రామ అంటూ ఈ యొక్క మూడు రోజులు కూడా స్పీకర్గా పొన్నతోట శ్రీనివాసాచార్యులు హరే వ్యవహరించారు.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన ఆర్ఎంపి డాక్టర్ ఎర్రన్న గారు, ధనంకుల వెంకటేశ్వర గారు స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారికి అన్నదానానికి యాభై కేజీలు సమర్పించారు.
ఆ మూడు రోజులు కూడా స్పీకర్ ఆయనే వ్యవహరించి ఉన్నారు. వినండి.
వీరికి, వీరి కుటుంబానికి ఆ దేవదేవుడు సర్వే సర్వత్రా సదా రక్షించి కాపాడాలని మనసారా అయ్యవారిని ప్రార్థించుకుందాం. జయ శ్రీరామ్.
రామయ్య దర్శనానికి భక్త మహాశయులందరూ కూడా రామయ్యని దర్శించుకోవడానికి, ధ్వజారాన్ని నమస్కారం చేసుకోవడానికి ఎంతమంది వచ్చారో చూడండి. మహిళామణులు.
సార్ గారు దంపతి సమేతంగా వచ్చి వంద రూపాయలు.
అక్కడ కనపడుతుంది నేను, మా నాన్నగారు. తర్వాత సాయంకాలం గ్రామోత్సవం, విగ్రహ గ్రామోత్సవం జరుగుతుంది. విఘ్నేశ్వర స్వామి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అక్కడ కనపడుతుంది. నేను, మా తమ్ముడు ఈశ్వర్ ఆచారి గ్రామోత్సవంలో పాల్గొనడం జరిగింది. పుర వీధుల్లో గ్రామోత్సవం చేశాం. అదేవిధంగా సాయంకాలం పాట కచేరీ, గ్రామ స్థాయిలో పాట కచేరీ చేశాం. ఇంత కార్యక్రమం కూడా మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. మూడు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా చేశారు. అన్నదాన కార్యక్రమాలు కూడా ఆ యొక్క కమిటీ మెంబర్స్కి ఆ యొక్క రాములు వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో అంతా సేకరించింది పొన్నతోట దీపక్ ఆచార్య డైరెక్షన్.